paritala ravi చనిపోయి ఇరవై ఏళ్లైనా ఇప్పటివరకు ప్రజల గుండెల్లో ఆయనపై ఉన్న అభిమానం చుక్ చెక్కు చెదరలేదు. రవి సతీమణి రాప్తాడు ఎమ్మెల్యే paritala sunitha, రవి కుమారుడు ధర్మవరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ అన్నారు. రామగిరి మండలం వెంకటాపురంలో paritala ravi ఇరవైవ వర్ధంతిని వేలాది మంది అభిమానుల మధ్య జరిగింది. ఇక ముందుగా పరిటాల కుటుంబ సభ్యులు ఘాట్ వద్ద నివాళులర్పించారు. అనంతరం వేలాదిగా తరలివచ్చిన అభిమానులను పలకరిస్తూ ముందుకు సాగారు. వర్ధంతికి తరలివచ్చిన వారి కోసం అన్నదాన ఏర్పాటు చేయడమే కాకుండా రవిని కీర్తిస్తూ జానపద సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. భారీ స్థాయిలో వచ్చిన అభిమానులతో వెంకటాపురం జనసంద్రాన్ని తలపించింది. జనవరికి వచ్చిందంటే తమ గుండెల్లో ఏదో తెలియని వెలితి కనిపిస్తుందన్నారు సునీత. ఈ నెల ఉన్నంత వరకు పరిటాల రవిని ఎవరూ మరవబోనన్నారు. ఇక రవి ఇరవయో వర్ధంతి సందర్భంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు వెల్లడించారు సునీత. త్వరలో ఉచిత వాహనాలు, మెగా రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. రాజకీయంగా ప్రజా ఉద్యమాల్లో తన తండ్రి రవి చేసిన పోరాటాలు ఎప్పటికీ మరవలేమన్నారు పరిటాల శ్రీరామ్.
మనకి దూరమై దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు కావస్తుంది. ఇరవై సంవత్సరాలు దాటినప్పటికీ ఇప్పటికి కూడా ప్రజల్లో కానీ చాలామంది అభిమానుల్లోనూ ఆయన మీద ఉన్న ప్రేమ అభిమానాలు అనేటివి ఈరోజు మేము కూడా చూస్తుంటే వాస్తవంగా చెప్పాలంటే పరిటాల రవీంద్ర కడుపున పుట్టడము మాకు అదృష్టంగా కూడా నేను భావించే పరిస్థితి. ఎంతోమంది ఎన్నో కార్యాలు చేసినా ఎన్నో కష్టాలు పడితే గానీ రాని పేరు మా తండ్రి నుంచి మాకు కూడా వచ్చింది. ఈరోజు మేము కొత్తగా ఏమీ సాధించాలి దానికంటే కూడా పరిటాల రవీంద్ర గారి పేరును నిలబెట్టుకుంటూ ముందుకెళ్తే చాలు, ఖచ్చితంగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మేము కూడా నిలబడవచ్చు అనే ఒక భావనకి వచ్చే పరిస్థితి ఉంది.
మా ఆయన paritala ravi గారి ఇరవై వర్ధంతి ఇరవై వర్ధంతికి భారీగా పరిటాల అభిమానులు, తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా ఈరోజు వచ్చి paritala ravi గారికి చాలా ఘనంగా నివాళులర్పించిన దానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే ఇరవై సంవత్సరాలైంది మా ఆయన చనిపోయి, ఇంట్లో వాళ్ళైనా మర్చిపోతారేమో గానీ ప్రజలు ఎవరు కూడా ఈరోజు paritala ravi గారిని వాళ్ళ గుండెల్లో చిరస్థాయిగా కూడా దాచుకున్నారనుకుని మనం చెప్పొచ్చు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉన్నారో అందరి దృష్టిలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు, అదే విధంగా paritala ravi గారిని ఎప్పుడు కూడా వాళ్ళు గుర్తుపెట్టుకునే దానికి కూడా.